అందరికీ నమస్కారం. ఈరోజు Love You Father pan India cinema తెలుగులో, తమిళ్లో, హిందీలో 3 భాషల్లో తీస్తున్నాడంటే నేను ఇక్కడికి వచ్చినాక నేనే పరేషాన్ అయిపోయినా. నేనేదో మామూలు సినిమా అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చినాక హీరోని చూస్తే మన విజయ్, తమిళనాడు విజయ్ లేడు హీరో, అంతకంటే స్మార్ట్ ఉన్నాడు. అంతకంటే ఆయన జర ముసలాయన లెక్క కనిపిస్తున్నాడు, కానీ అంతకంటే స్మార్ట్ ఉన్నాడు. హీరోని కూడా కసికపూర్ అట, మంచి కసి కసిగా ఉన్నది. అదే మాదిరిగా ఈయన మా స్టూడెంటు ఒక హీరో కావడం నాకు ఇక్కడనే చదివిండు, ఇక్కడనే హీరో అయిండు, ఇక్కడనే మళ్ళీ సినిమా ప్రమోషన్ కూడా జరుగుతుంది. చాలా సంతోషం. అదే మాదిరిగా వాళ్ళ ఫాదర్ ఎవరో కాదు, మా కాలేజీలో ప్రిన్సిపాలే. నన్ను ఎన్నిసార్లు స్టార్టింగ్ సంధి సినిమాకి ఎప్పుడైనా రమ్మన్నాడు, కానీ నాకు ఎప్పుడు విలువాడలే. ఈరోజు కూడా అసెంబ్లీ వదిలిపెట్టి వచ్చిన ఆయన కోసం.